Hi, welcome back to my channel. ఈరోజు మేము sorakaya kurma ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాము. ఒక పెద్ద సొరకాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వాటికి మనం ఫోర్క్తో ఇలాగా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. అది ఎందుకు ఇలా చేశారనేది మనం అమ్మమ్మ చెప్తే తెలుసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద స్పూను ధనియాలు, జీలకర్ర, మూడు యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కొబ్బరి ముక్కలు కొన్ని చిన్న చిన్నవి కొన్ని తీసుకోవాలి. అండ్ కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు ఒక త్రీ తీసుకున్నాం, ఆనియన్ ఒక టూ తీసుకున్నాం, గ్రీన్ చిల్లీస్ ఒక త్రీ, అండ్ ఇవి వచ్చేసేసి మనకి తాలింపు గింజలు మొత్తం. ఇప్పుడు మనము అసలుకి వీటిని ఏం చేశారో తెలుసుకుందాం అమ్మమ్మ చెప్తే. అమ్మమ్మ, ఇప్పుడు sorakaya kurma కదా మనం చేసుకుంటుంది, వీటిని ఏం చేశారు? ఈ ముక్కల్ని ఇలా హోల్స్ పెట్టారు ఫోర్క్స్తో.
ఇది సొరకాయ బారు సొరకాయ, రౌండ్ సొరకాయ కూడా చేస్తారు.
ఓకే.
ఎక్కువ రౌండ్ సొరకాయతో చేస్తారు. ఇప్పుడు అవి తక్కువగా వస్తున్నాయి బారు సొరకాయ ఇది. అయితే ఈ సొరకాయని శుభ్రంగా కడిగేసి తోలు తీయకూడదు.
ఓకే.
తోలు తీయకోకుండా ఫోర్కుతో అన్ని బెజ్జాలు పడాలి.
ఓకే.
బెజ్జాలు పెడిచి ఒక గుడ్డలో కట్టి అక్కడ పెట్టుకోవాలి.
ఎంతసేపు పెట్టారు?
పెట్టి ఒక అరగంట పెట్టేవాళ్ళు.
ఓకే.
ఒక అరగంట పెట్టిన తర్వాత వాళ్ళైతే వెనకటి పెద్దవాళ్ళు అయితే ఈ నైట్ కోసి మూట కట్టి పెడతారు,
ఆహా, మళ్ళీ మార్నింగ్ యూస్ చేస్తారా?
చేస్తారు. ఇప్పుడు నే నేను పొద్దున్న చేశాను.
ఇప్పుడు మనకి టైం లేదు కదా. ఓకే.
ఈ ముక్కలను అన్నిటిని ఇట్లా చేసుకొని దాంట్లో ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాయలు, చెక్క ముందు అన్నీ చేసుకొని మెత్తగా కొట్టి మళ్ళీ కొబ్బరి వేసుకొని తర్వాత టమాటాలు కూడా వేసుకొని అన్నీ మిక్సీ చేసుకోవాలి.
ఫస్ట్ ఇప్పుడు ఇవి మాత్రం ఫస్ట్ ఇవి వేయాలి. ఇవి వేసాక ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి.
మిక్సీ చేయాలి.
ఓకే. ఆయిల్ హీట్ అయిన తర్వాత
ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా,
పొడి కొట్టిన తర్వాత మళ్ళీ కొబ్బరితో పొడి కొట్టాలి.
కొబ్బరి కొట్టిన తర్వాత ఇప్పుడు టమాటానా. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ టైంలోనే సొరకాయ ముక్కలు వేసుకోవాలి.
రాక్ సాల్ట్ ఈ స్పూన్కి తీసుకోవాలి కరెక్ట్గా. అది వన్ టేబుల్ స్పూన్ అనమాట. ఆ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ స్పూను పసుపు. కాక ఇంగ్రీడియంట్స్లో ఒకటి మర్చిపోయామండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ స్పూన్ అనమాట.
మా ఇంట్లో నూనె ఉంటుంది కదా, దాంట్లో వేయకుండా ఇట్లా వేస్తాం అంతేనండి.
అదే బాగా మగ్గాలంట కాల్సేపు. మనం మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. అంటే కుక్కర్ పెట్టామని కుక్కర్ విజిల్లా వచ్చేలా పెట్టకండి, బాగా మెత్తగా అయిపోద్దంట. సో అందుకని ఇలాగా మూత పెట్టి మనము ఉడకబెట్టుకోవాలి. ఈజీగానే మగ్గిద్దంట, కొంచెంసేపు టైం పట్టిద్దంట. చూడండి, జస్ట్ మనము మూత పెట్టేసేసి మగ్గించుకున్నాము. అప్పటికే హాఫ్ హాఫ్ మగ్గిపోయింది చూడండి, మీకు కనిపిస్తుంటుంది. ఈ టైంలోనే మనము కారం వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వేసేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలండి దీన్ని బాగా. అండ్ కారంతో పాటు ఇందాక గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా, కొబ్బరి అండ్ టమాటా, ఆ గ్రేవీ వేసేసుకోవాలి ఇందులో. ఆ గ్రేవీ వేసేసుకున్నాము. వేసేసుకుని కలిసిప్పుకోవాలి. ఇంకా
ఈ గ్రేవీ కారం మొత్తం ముక్కలు పట్టేదాకా మగ్గాలి.
ఓకే,
చూడండి మగ్గుతుంటే ఎంత బాగుంటుందో మీకు. తర్వాత చూడండి మగ్గిన
బాగా మంచి స్మెల్ వస్తుంది. మనం ఆ మసాలా అంతా వేసాము అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము కదా, బాగా స్మెల్ వస్తుంది.
మాంసం లాగా ఉంటుందండి. మీరు తింటే చూడండి ఎంత కలర్ఫుల్గా అవుతుందో చూడండి. నేను కూరలు చాలా పెడుతున్నాను, మీరు రకరకాలు చేసి పెడుతున్నా. మీరు లైక్ చేయట్లే, లైక్ చేయండి. మంచి మంచి కూరలు పెడుతున్నాను నేను, మంచి మంచి కూరలు చేసి కూడా పెడతాను. మీరు చూస్తానండి, లైక్ చేస్తే ఇంకా పెడతాను.
ఓకేనా అండి? అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకోసం ఇంకా మంచి మంచి కూరలు, different different curries, sweets, hots అన్నీ అన్నీ పెడతారనమాట అమ్మమ్మ. మీకు ఏ కావాలో differentga అడగాలని ఉంది, ఇది differentga చేసుకోవాలనిపిస్తుంది, మాకు చెప్పండి, మేము ట్రై చేసి మీకు పెడతాము వీడియో. అమ్మమ్మకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సో చాలా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ చేస్తారు, ఫ్రైస్ చేస్తారు, అన్నీ చేస్తారు. చపాతీలు, కూరలు, పరోటాలు అన్నీ. సో మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తే మేము ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ పెడతాము మీ ఎంకరేజ్మెంట్తో.
మసాలా పెట్టి ఇప్పుడు పాలు పోయాలండి.
బాగా దగ్గర పడిపోయింది.
ఒక గిద్దెడు పాలు పోస్తున్నా చూడండి.
ఈ పాలతో మనం మగ్గాలండి. కొంచెం సిమ్లో పెట్టుకొని మనం నీళ్ళు వాటర్ ఎక్కువ పోయకూడదండి, దీంట్లో టేస్ట్ మారింది.
ఓకే.
ఇట్లా అని ఉడికించుకోవాలి మనం సిమ్లో పెట్టుకోము. చాలా టైం పట్టిద్ది, పట్టినా కూడా చాలా దగ్గర టేస్ట్ ఉంటుంది. చూడండి, పాలు పోసిన తర్వాత మన కుర్మాలాగా తయారైంది. ఎందుకన్నా అని kurma అది మన ఇష్టం, పెరిగేసుకోవచ్చు, పాలు పోసుకోవచ్చు. సొరకాయకి పాలు అంటారు కదండి, మీకు తెలుసుగా.
అవును.
అందుకు.
అవునమ్మమ్మ, దీన్ని రైస్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చా?
చపాతీ కూడా తినొచ్చు, రైస్లో ఎక్కువ, చపాతీకి ఇంకా బాగుంటుంది.
ఓకే, అయిపోయినట్టే అమ్మమ్మ, ఇంకా టైం పట్టిద్దా?
టైం చాలా పట్టు, మగ్గుతా ఉండాలి సిమ్లో.
ఓకే.
మనం మొత్తం ఉడకాలి, ఈ ముక్కలు మునిగిపోతాయి.
ఓకే.
ఉడికి అప్పుడు అయిపోయినట్టు ఈ ముక్క మునిగిపోవాలి, అది చతికిలు పడిపోవాలి ముక్క, అప్పుడు అయిపోయినట్టే.
అప్పుడా? అప్పుడు దాకా. ఓకే.
మన గ్రేవీ కావాలంటే లేకపోతే ఇంకా వాటర్ పోసుకొని ఉడకేసుకోవాలి మనకు ఎక్కువ కావాలంటే.
ఓకే.
ఇప్పుడు మటుకు అది అంతే, ఇగురులాగా మగ్గిపోవాలి.
కూర అంతా దగ్గర పడిపోయింది, బాగా ఉడికిపోయింది చూడండి. ముక్కలన్నీ మునిగినాయి, సగం లైట్ కనిపిస్తున్నాయి కానీ చాలా ముక్కలు మునిగిపోయినాయి చూడండి. మొత్తం ఇలా అవ్వాలన్నారు ఇందాక అమ్మమ్మ. సో ఫైనల్గా అవుట్పుట్ వచ్చేసేసింది. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం సర్వింగ్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఫైనల్గా అయితే డిష్ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.